దమ్ము కొట్టి మూడు గంటలైంది, నాలుగు పీకేస్తుంది.
సరే సుబ్బారావు, సాయంత్రం మీ ఇంటి దగ్గర కలుద్దాం, వస్తాను.
అలాగే.
సుబ్బారావు గారు ఇలా రండి.
అవును, నా పేరు మీకెలా తెలుసు?
మీ పేరు ఒకటే కాదు, మీ గురించి చాలా తెలుసు.
చాలా తెలుసా? ఏంటది?
కంగారు పడకండి. అవును, మీరు బీడీ ఏమో స్టైల్గా కలుస్తారంటగా?
<laughs> మీకెవరు చెప్పారు?
అదే మీ గురించి అన్నీ నాకు తెలుసు అని చెప్పానుగా. ఏది బీడీ ఒకసారి కాల్చండి.
ఏం లేదు బాబు, బీడీ కట్ట ఇలా తీసి దాన్ని ఇలా నలిపి అందులో నుంచి ఒక బీడీ తీసి ఇలా స్టైల్గా. అదేంటి?
ఒక చిన్న చేంజ్. ఓ పని చేద్దాం, బీడీ నేను కాలుస్తాను, నా స్టైల్ ఎలా ఉందో మీరు చెప్పండి. అగ్గిపెట్టుందా?
లేదు.
లేదా?
లేదు.
అగ్గిపెట్టె కూడా లేకుండా ఎందుకయ్యా బయలుదేరా? పైగా పెద్ద స్టైల్ ఒకటి. వెళ్ళాలా, వెళ్ళి పని చూసుకో.
పొద్దున్న బలింటాడు దొరికాడురా బాబు.
ఏంటి వెతుకుతున్నావు?
అబే ఏం లేదు వదినా.
నువ్వు వెతికే దీనికోసమేగా? పర్వాలేదు, తీసుకో తీసుకో.
Thank you వదినా.
అయ్యో బావగారు, స్నానానికి వెళ్తున్నారా?
అవునమ్మా.
ఒక్క నిమిషం, వేడి నీళ్ళు పెట్టాను, కాగానే పిలుస్తాను.
నాకు వేడినీళ్ళు అవసరం లేదమ్మా, చన్నీళ్ళతో.
అది కాదండి, వేడి నీళ్ళు పెట్టేశానుగా, ఒక్క నిమిషంలో రెడీ అయిపోతాయి. పైగా ఈ వయసులో చన్నీళ్ళ స్నానం అంత మంచిది కాదండి.
నలభై ఏళ్ళ నుంచి చేస్తున్నానమ్మా, ఈ రోజు నాకు కొత్త ఏంటి? నే చన్ని. శేఖరమా, దానికి మీరు కాపలా. గొప్ప వదిన, గొప్ప మరిది, బాగుంది. ఏం కాలుస్తున్నాడు?
బీడి.
బీడి. ఎలాగో కాలుస్తున్నాడని తేలిపోయిందిగా. అడ్డమైనవి కాల్చి ఆరోగ్యం పాడు చేసుకోవద్దని చెప్పు. అవేవో దూది పెట్టిన సిగరెట్లుంటాయంటగా, ఆ అవే అవే, వాటిని కాల్చమని చెప్పు.
ఫిల్టర్.
ఇదిగో నేను చెప్పినట్టు చెప్పుకో. ఆ?
ట్యూన్ బాగుందండి. కాఫీ తీసుకోండి.
అక్కడ పెట్టండి.
నేను ఇస్త్రీ చేస్తాను, మీరు జరగండి.
పర్లేదు.
అది కాదండి, మీరు వెళ్ళి త్వరగా స్నానం చేసి రెడీ అవ్వండి, ఈలోగా నేను చేసి పెడతాను.
పర్లేదండి.
నా బట్టలు కూడా ఇస్త్రీ చేసుకోవాలి, మీరు వెళ్ళండి.
అలాగేనండి.
అయ్యో, కాఫీ తీసుకెళ్ళండి. కాలుతుంది, జాగ్రత్త.
ఏమండి నా బట్టలు
అక్కడున్నాయి, తీసుకెళ్ళండి. అయ్యయ్యో, అదేంటండి, ఆ బట్టలు వేసుకున్న బయటకు వెళ్తారు? అయ్యో, చాలా అసహ్యంగా ఉంటుందే.
ఆహా రేయ్, వాసన అదిరిపోతుంది. ఈ రోజు పట్టు పట్టాల్సిందే.
అంతగా అన్నయ్య, ఎక్సర్సైజ్ చేసి మరీ ఆకలి పెంచుతున్నాను.
ఆహా
ప్రొద్దుటి నుంచి పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టలేదు.
రే సొంటే, లారా.
ఏంటి?
రారా. రే పాపం వాడిని కూడా భోంచమందావా?
అలాగే అన్నయ్య.
ఏంటి
ఏంట్రా ఈ మధ్య కనపడడం మానేసావు?
ఇదరా అనక అక్కడి నుంచి నన్ను పిలిచింది. అసలు నేను అర్జెంట్ పని మీద వెళ్తుంటే
నీకు అంతర్చడి పని ఏంట్రా?
మీలాగా నాకేం పని పాట లేదనుకుంటున్నారా? ఇలా చెట్టు కింద కూర్చో సొల్లు కబుర్లు చెప్పుకోవడానికి? టూరింగ్ టాకీస్ లో టైటానిక్ ఇంగ్లీష్ పిక్చర్ వచ్చింది, చూడ్డానికి వెళ్తున్నాను. అనవసరంగా నా టైం అంతా వేస్ట్ చేశారు. అసలు మీరు టైటానిక్ సినిమా గురించి విన్నారా?
వినలేదురా.
వినాలయ్యా. ఊరికే ఎప్పుడు చూసినా గులేబా కావాలి కదా ప్రమిళార్జున యుద్ధం సినిమాలు చూడటం కాదు, నాలాగా ఇంగ్లీష్ సినిమాలు చూసి జనరల్ నాలెడ్జ్ ఇంప్రూవ్ చేసుకోవాలయ్యా. వస్తా, సినిమా చూసి కచ్చెత్తాలే.
అనయ్య, వదిన వంటలు అద్దరు కొట్టేసింది. కోడి జాయింట్లు, చేపల పులుసు, మటన్ కుర్మా, కోడి గుడ్లు, చికెన్ బిర్యానీ.
మసాలా బాగా దట్టించుంటారే.
రేయ్, అవన్నీ నీకెందుకురా? ఏదో ఇంగ్లీష్ సినిమాకి వెళ్ళాలనో.
ఏ ఇంగ్లీష్ సినిమా అన్నా పెద్ద ఇంగ్లీష్ సినిమా. మన ఆదుర్తి సుబ్బారావు గారు తెలుగులో మూగ మనుషులను ఎప్పుడో తీశారు. దాన్ని తిరిగేసి టైటానిక్ అని తీశారు. కాకపోతే అందులో గోదావరి, ఇందులో సముద్రం, అందులో పడవ, ఇందులో ఓడ, అంతే.
మరేదో జనరల్ నాలెడ్జ్ ఇంప్రూవ్మెంట్ అన్నావు.
అబ్బే, అది లేని వాళ్ళకు, మరలాంటి వాళ్ళకి ఎందుకు?
అంతేనటవా?
అయ్యో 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 అయ్యో,
ఏమండి, భోజనం రెడీ, రండి.
ఆ వస్తున్నాడు వదినా.
చాలమ్మా.
వదినా, మీ పెళ్ళి అందరికీ పన్నీరు చెల్లింది నేనే వదినా.
వదినా, వినడానికి ఎంత హాయిగా ఉంది. ఇదిగో ఇంకో చికెన్ పీస్ వేసుకో.
ఆ ఏ వదినా, మా వదిన బంగారు వదిన.
ఇంకో ముక్కవేనా?
అదేంటి గౌరీ, తమ్ముడికి చికెన్ అంటే చాలా ఇష్టం, వాడికేలేదే?
అయ్యయ్యో, ఈయన మీ తమ్ముడా? నాకు తెలీదండి. ఒక్కసారైనా నా మొహం చూసి మాట్లాడాలిగా, ఒక్కసారైనా నా నొదినాన్ని పిలవాలిగా, అప్పుడేగా తను నా మరిదని నాకు తెలిసేది.
వాడికి చిన్నప్పటి నుంచి కాస్త సిగ్గెక్కువమ్మా.
కాస్త ఎక్కువైతే పర్వాలేదు బావగారు, ఈయనకి మరీ ఎక్కువ. చూడు గోపి, ఎందుకు సిగ్గు? అన్న భార్యని వదినమ్మ అంటారు. అంటే వదిన అమ్మతో సమానమన్నమాట. అమ్మని చూసి ఎవరైనా సిగ్గుపడతారా? తిను.
చాలు వదినా.
హ్యాపీ బర్త్డే రమ్మనవుడా.
హ్యాపీ బర్త్డే అన్నయ్య.
పుట్టినరోజు శుభాకాంక్షలు బావగారు.
ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః. అయ్యా, ఇక బియ్యం కొళ్ళిద్దరూ తాంబూలాలు మార్చుకోండి.
ఇదేంటి నలభై ఐదు వేలే ఉన్నాయి?
అవునండి, ఒక ఐదు వేలు తక్కువయ్యాయి. సమయానికి డబ్బు అందలేదు. ఒక వారం రోజులు సర్దుబాటు చేస్తాను.
సర్దుబాటు అయ్యాకే తాంబూలాలు పుచ్చుకుందాంలే. అరే లేవండ్రా, రండి.
సుందరి గారు, తొందరపడకండి. అర్ధాంతరంగా శుభకార్యం ఆగిపోతే అమ్మాయి జీవితం.
నాకు అనవసరం అండి, నేను ముందే చెప్పాను తాంబూలాలప్పుడే యాభై వేలు ఇచ్చి తీరాలని. పోనీ ఆ ఐదు వేలు మీరిస్తారా చెప్పండి?
ఐదు వేలు కాదు, యాభై వేలైనా నేను ఇవ్వగలను. అమ్మాయి జీవితం కంటే అదేమీ ఎక్కువ కాదు. కానీ మీ ప్రవర్తన చూశాక మీ సంబంధం వదులుకోవడమే మంచిదనిపిస్తోంది. ఇక మీరు దయచేయండి.
అరే గోపాలం, ఏమిటా ఇది?
నువ్వుండ్రా. ఇంకా నిలబడ్డారే? మీరు మనసు మార్చుకున్నా మేము మాట మార్చుకోవడానికి సిద్ధంగా లేము. వెళ్ళండి, వెళ్ళండి. చెల్లవ్వా, ఇలా రామ్మా. ఈ డబ్బు తీసుకెళ్ళి లోపల పెట్టు. వెళ్ళమ్మా.
ఏంట్రా నువ్వు చేస్తున్న పని?
పంతులు గారు, మీరు మంత్రాలు చదవండి.
అయ్యా, ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః.
ఆ తాంబూల పళ్ళ నాకు అందించు.
మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా
ఇప్పుడు పేర్లు చెప్పి లోపలికి రండి. నువ్వు చెప్పమ్మా.
పేర్లు చెప్పకపోతే లోపలికి రానిచ్చే ప్రసక్తే లేదు.
నేను ఆయన గారు వచ్చాం.
ఆయన గారేంటి? మీ ఆయన గారికి పేరంటూ ఒకటి ఉందిగా, అది చెప్పు.
నేను గోపి గారు వచ్చాం.
అది
గుడ్. ఇప్పుడు మీరు చెప్పండి మరిది గారు.
అది
అదేంట్రా ఆడపిల్లలు అలా సిగ్గుపడతావు? తను చెప్పలేదు, చెప్పరా.
నేను తను వచ్చాం.
ఏమ్మా నీ పేరు తనా?
మీ అందరికీ తెలుసు కదా, మళ్ళీ ఎందుకు చెప్పడం?
ఈ పప్పులే ఉడకవు. మా చెల్లెలు చెప్పలేదు, మీరు చెప్పాలి.
గౌరీ వదిలేవే.
ఏం కుదరదు, చెప్పాల్సిందే.
నేను సుమతి వచ్చాం.
ఆగండి ఆగండి, పళ్ళెల్లో డబ్బులేసి వెళ్ళండి.
ఇదిగోరా.
ఒరే గోపాలం, సమయానికి ఆపద్బాంధవుల్లో వచ్చి పది మందిలో నా పరువు కాపాడావు. నీ తమ్ముడికి ఎన్నో గొప్ప సంబంధాలు వస్తున్నా నా కూతుర్ని నీ ఇంటి కోడలుగా చేసుకుని నీ స్నేహితుని ఆదుకున్నావురా. నీ రుణం ఎలా తీర్చుకోను?
చచ్చ, స్నేహితుల మధ్య క్షమాపణలు కృతజ్ఞతలు ఉండకూడదురా. రే ఊరుకో.
ఏంది మళ్ళీ అప్ప? ఇప్పటికే రెండు వందల రూపాయలు అప్పు, మళ్ళీ అప్పు కావాలా? ఇదిగో ముందు నువ్వు చొక్కా పక్కన పెట్టు.
అబ్బే వద్దండి, అసహ్యంగా ఉంటుంది.
ఏ నీకేమన్నా గజ్జి తమర వగైరా రోగాలు ఉన్నాయా?
అబ్బే అలాంటి ఏమి లేవండి, మొత్తం డబ్బు రేపు ఇచ్చేస్తాను.
అదేం కుదరదాయి, ఇవాళ డబ్బన్నా కట్టు, చొక్కా అన్న ఇప్పు.
ఇంకొకసారి ఆలోచించండి.
ఏంద్రా ఆలోచించేది? నువ్వు ఇప్పుతావా నన్ను ఇప్పమంటావా?
ఆగండి, వద్దులండి, నేనే ఇప్పుతా.
మరి ఇప్పు.
ఇదిగో దీంతో నీకు నాకు చెల్లు.
ముందు జాగ్రత్త వచ్చాడు రెండు చొక్కాలు వేసుకుని.
ఆహాహాహా, ఓహో, ఏం తెలుగు గురుగారు మీది.
ఏంది ఏందిరా? మరి అదే బాకీ కలెక్షన్ అంటే చూసి నేర్చుకోండి.
ఏంటి రెండు వందల అరవై రూపాయలకు ముప్పై ఐదు రూపాయలు చొక్కా తీసుకోవడమా?
ముప్పై ఐదు రూపాయలేంది?
మరి మూడు వందల యాభై రూపాయలా?
ఏయ్ వాడిని ఆపరా, వెళ్ళి పట్టుకోండి పో.
ఏంటి పట్టుకునేది?
ఆడు బస్సు ఎక్కడము బస్సు వెళ్ళిపోవడం అన్నీ అయిపోయినాయి. నాకు జీతం పెంచవు కానీ డబ్బులన్నీ దొబ్బెట్టుకో. ఇక నువ్వు అధిక ప్రసంగం చేయమాక. ఈ షర్టు నాకు నచ్చింది.
నచ్చితే.
అవ్వా అవ్వా అవ్వా.
అమ్మా సుమతి, లోపల గొడుగుంది పట్టరమ్మా.
అక్క, పెదబావు గారికి గొడుగు కావాలంట.
అక్కడుందమ్మా, తీసుకెళ్ళు.
నాకు వేరే పనుంది, నువ్వే తీసుకెళ్ళు.
బావగారు, ఇదిగోండి గొడుగు.
నమస్కారం పెద్దాయన, ఇక్కడేం చేస్తున్నారు?
ఏం లేదు, మా ఆఖరి తమ్ముడు శేఖరం డాక్టర్ చదవడం పూర్తయింది. ఇంకో వారం రోజుల్లో వస్తున్నాడు. వాడి కోసం హాస్పిటల్ సిద్ధం చేయిస్తున్నాను.
ఎంత మంచి మాట చెప్పారండి. పేద జనానికి సేవ చేయటానికి ఈ పల్లెటూరుకు వస్తున్నాడన్నమాట. అన్నకు తగ్గ తమ్ముడు. వస్తానండి.
మంచిది.
అయ్యా, తమరి దయ వల్ల అమ్మాయి పెళ్లి కుదిరింది.
అలాగా, మంచిది.
వచ్చే నెల పదిహేనవ తేదీ ముహూర్తం.
ఓహో,
తమరు కుటుంబంతో సహా దయచేయాలి.
అలాగే.
అమ్మా, ఆశీర్వాదం తీసుకో.
పది కాలాల పాటు పిల్లా పాపలతో చల్లగా ఉండమ్మా.
మరి మేము వస్తామయ్యా.
ఉండండి ఒక్క నిమిషం. అమ్మా సుమతి, దేవుడి దగ్గర ఉన్న కుంకుమని తీసుకురామ్మా. అవును, అబ్బాయి ఏం చేస్తుంటాడు?
రైస్ మిల్లులో గుమస్తాగా పనిచేస్తున్నాడండి.
ఎవరి మిల్లులో?
వెంకయ్య గారి మిల్లులోనండి.
ఆహా. అమ్మా సుమతి, కుంకుమేదమ్మా?
అన్నయ్య. ఏయ్, ఏంటిది? వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, అన్న ఏం చెప్పినా పట్టించుకోవేంటి? అసలు మా అన్నయ్య గురించి ఏమనుకుంటున్నావు? అయినా ఏం చూసుకునే నీకు ఎంత పొగరు?
గోపి, ఏంట్రా ఆ మాటలు? అమ్మా, నువ్వు లోపలికెళ్ళు. రే గోపి, కొత్త కదరా, ఎందుకలా కంగారు పెడతావు?
ఏంటయ్యా ఎలక తెచ్చిన వాసన వస్తుంది? ఎక్కడా? ఇప్పుడే ఆ పోయింది. ఏమయ్యా, కాలు ఇలా ఊగుతూ ఉంటే టిఫిన్ ఎలా చేసేది?
నా కాలు ఊగడానికి నువ్వు టిఫిన్ చేయడానికి ఏంటి సంబంధం?
నేనంటుంది నీ కాలు గురించి కాదయ్యా, ఈ కాలు గురించి.
మరి ఆ ముక్క ముందే చెప్పొచ్చుగా. ఉడతలో బిగేసిన తాట్యంకలాగా బొచ్చు నువ్వును. ఒరే సొంటి, ఆడి కింద ఒత్తిట్టు.
అలాగే. ఇప్పుడు
ఓకే.
ఏయ్, పో, పో, పో అవతలికి. ఎన్నిసార్లు చెప్పాలి నీకు? ఒకసారి చేస్తే బుద్ధి లేదు. కడుపు కడ తిన్నావా, గడి తిన్నావా? పోతలికి పో, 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 పో.
అబ్బా.